అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 4⃣2⃣2. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1282. కాననంబుజేరి కడు శ్రమ నొందిన నా నలుండు రాజ్యమందే మరల బుద్ధినొక్క ఎరుక పోకార్చుటయే ముక్తి విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఆ నలమహారాజు అడవులలో బడి ఎన్నో కష్టాల పాలై చివరకు తన రాజ్యమును తాను పొందినాడు. బుద్ధి కలిగియుండు వాడే మోక్షపదమును పొందగలడు. వేమన పద్యాలు 1283. కాననము సొచ్చి తిరుగుట మానవలెను బూని మదమత్సరాళిని బొలియజేసి మౌని నిజకేలి దరిజేరు మాన్యుడరయ ధ్యానధారణ యోగముల్బూని వేమా. తాత్పర్యము: అడవుల బడి తిరిగితే మోక్షము రాదు. అంతఃశత్రువులైన కామక్రోధాదులను జయించి ధ్యాన యోగ నిష్టలతో మానవుడు ముక్తి కాముకుడు కావలెను. వేమన పద్యాలు 1284. కానన సమమగు జ్ఞానము బూనక తన్నెరుగ దరమే భువిలోనెప్పుడు దానని ఎరుగుట తత్వము నేనని వర్ణించువాడే నేర్పరి వేమ. తాత్పర్యము: అర్థముగాని జ్ఞానమును కష్టపడి పొందుట యొక్కటియే గొప్ప. జ్ఞానతత్వమును తెలుసుకున్నవాడే నేర్పరియగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.